ఆ జాగలన్నీ కబ్జాకు గురవుతున్నాయి. దొంగలు రౌడీలంతా నాకు కబ్జా పెడుతున్నారు. పడేని పడేని అది పడేసినాక వస్తా. నువ్వేమనకు 5 నిమిషాలు అన్న, 5 నిమిషాలు.
సార్ ముసలోళ్ళని లేపిర్రు.
ఎవరు చేసినా వాళ్ళని పిలిపి, మీకు దమ్ముంటే వాళ్ళని పిలిపి.
తిడుతుండు వాడు మమ్మల్ని.
మీరు వాళ్ళని పిలిపియ్యరు, అది కూడా మాకు తెలుసు, మాకు తెలుసు.
ఇప్పుడు తిట్టిన వాడిని తిడుతుండు అని చెప్తుంటే కూడా సపోర్ట్ చేస్తలేడా?
తిట్టినోడిని కబ్జా పెట్టినోడిని పిలిపిరి, వాళ్ళతో ఏం డాక్యుమెంట్ ఉందో చూపిరి పని.
వాళ్ళు లోపలికి వచ్చి ఓయి అంటే
రేపు మా మీదనే కేసు పెట్టరు, మేము తయారున్నాం కేసు పెట్టడానికి మా మీద.
బయట మాస్క్ పెట్టిన ముసలాయన డైరెక్ట్ ఎమ్మెల్యే సాబ్ తిడుతుండు బయట గేట్ బయట.
తిడుతుండు వాడు గేట్ దగ్గర నేను పోతే.
ఆయన ఇప్పుడు పేపర్లు చూపించిండు అందరికి.
బయటనే ఉంటాం సార్ మేము, ఇక్కడ వాళ్ళం మేము.
నాకు బీపీ పెరుగుతుంది సిఐ గారు,
మమ్మల్ని పోమంటారు
సార్
ప్లీజ్ దయచేసి.
బయటకు.
మేము మా జాగాలో ఉన్నాం సార్, మేము మీకు
మాకు టెన్షన్ వచ్చింది. ఇంత
మమ్మల్ని ఎందుకు తిడుతున్నారు?
మేము చూసుకున్నాం సార్,
దౌర్జన్యం జరుగుతుంటే మాకు టెన్షన్ వస్తుంది సిఐ గారు.
అరే మేము కార్యకర్తలం సార్, మేము ఎట్లా పోతాం?
మీరు కొద్దిసేపు మమ్మల్ని కూల్ కానీ
మా జాగాలో మేము ఉన్నాం కదా సార్, వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపించండి.
మా కార్యకర్తలం మేము, మా ఎమ్మెల్యేలు ఉంటే మేము ఎట్లా పోతాం?
మేము మా జాగాలో మేము ఉన్నాం సార్.
ఫోటోలు దిగి టెంట్ లేదు ఏం లేదు, అంతా తీసి మరి ఎంతగానో చేస్తారో దౌర్జన్యం చేయమని ముహూర్తం చేసుకుంటారు వాళ్ళు. అయ్యే జాగిరి ఉందని ముహూర్తం చేస్తారు. పట్టపగలే దౌర్జన్యం రా కాంగ్రెస్. 40 ఏళ్ళ సంది ఉన్నది కూడా, 40 ఏళ్ళ సంది వాళ్ళు ఉన్నది. ఇప్పుడు 40 ఏళ్ళకే కొన్నాము. జాగా ఒక గజం జాగా ఇచ్చుకోలేదు వాళ్ళు. జగిత్యాలకి అక్కడ 100 మంది రౌడీలను దొరుకుతున్నారు. 100 మంది తీసుకో. మా అల్లుంది రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారిది, మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిది. అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇద్దరిది 14 ఏళ్ల కింద 15 ఏళ్ల కింద కొన్నాం. ఇది 40 ఏళ్ల సంది ఒక మారువాయనకు ఉండే. ఇక్కడ 2 ఎకరాల చిల్లర ఉంది. ఇది మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్నాము. అంతకుముందు కూడా 40 ఏళ్ల సంది ఆ కంపౌండ్ వాళ్ళు కూడా 40 ఏళ్ల కింద పెట్టిన కంపౌండ్ వాళ్ళే. మాకు పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పేర్ల మీద. మొత్తం ఆటోలకు మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ కూడా మేము ఆ వయసు కూడా మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా మబ్బుల రాత్రి 1 గంట సంధి ఇక్కడ టెంట్ వేసుకొని బీర్లు బిర్యానీ 100 మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారలు తీసుకొని కొడవళ్ళు తీసుకొని సంపెతందుకు వచ్చి ఇవన్నీ కూడా రేకులేసి మా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయిన మా సిఐ ముంగట్లో మా మీదకి వచ్చాడు. ఇప్పుడు ఎవడరా నువ్వు అని నా మీదకి వచ్చాడు. ఇప్పుడు అది కూడా రికార్డ్ అయింది. ఇంత దౌర్జన్యమా? ఆయన కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అన్నున్నాడు విప్పు, మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు, 8 నెలల సంధి నడుస్తుంది. ఏదైనా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల ఉన్నది, మిలిటరీలో పోయింది, మాకు సంబంధం లేదు, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా డాక్యుమెంట్లు జూమ్గా ఏదున్నా మీరు తీసుకోమని చెప్పినాం, సర్వే చేయమని చెప్పినాం, టీ పని పెట్టమని చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఎలక్షన్ల తెల్లారి ఇట్లా అందరము మాకు కూడా తెలియదు, కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ గులగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే, ఆ షెడ్ అంతా చూడండి మీరు ఎంత దౌర్జన్యం చేసి, ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే, మామూలు ప్రజలకు ఏముంటే చెప్పు. నేను సిఐ గారికి కూడా 7:30 8:30కే ఫోన్ చేసిన, ఆయన కూడా వస్తున్నా అన్నాడు. ఏసీపీకి చేసిన, డీసీపీ మేడంకు చేసిన, ఇప్పుడే మా వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండగాలంతా పోయిర్రు ఇప్పుడు. కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఈయనే ఉన్నాడు ఇప్పుడు, ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మా జాగల వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టీపన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం, మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే, మేము తయారున్నాం. ఇప్పుడు 8 ఏళ్ళ సంది చూపిస్తూనే ఉన్నాం పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది, మాది ఒక్క 1% కూడా తప్పు లేదు. కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారు అంటే ఏంది ఇది? 100 మంది రౌడీలు వచ్చి టీపన్ పెట్టమను, సర్వే చేయమను, డాక్యుమెంట్ చూపించమను, కోర్టుకు వెళ్ళి రమ్మను, డాక్యుమెంట్ చూపించమను.
ప్రాపర్ ఆర్డర్ తోటి రావాలి కదా.
ఇది ఒక్కనాడు కాదు కదా, మా డాక్యుమెంట్ చూడమను, మా తప్పు ఉంటే అలానే తీసుకోమను, మేము విడిచిపెట్టిపోతాం ఇడికెళ్ళి.
ఈ సర్వే నెంబర్ ఎంత, ఎంత ల్యాండ్,
అది 82 82 సర్వే నెంబర్, మాది 2 ఎకరాలు 10 గుంటలు, 82 83 2 సర్వే నెంబర్.
ఎంత ల్యాండ్?
ఇది ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
40 ఏళ్ళ సంధి వాళ్ళకి బాలుడాయనకు ఉండే, ఇక్కడ చీరల కంపెనీ ఉండే, ఇంట్లో ఇండస్ట్రీ ఉండే, ఇండస్ట్రీ షెడ్లు ఉండే. మళ్ళా మా పేరు మీద కూడా 14-15 ఏళ్ళు అయింది మేము కొని కూడా, ఇద్దరం మామూలు కొన్నాం సగం సగం.
అప్పటి నుంచే ట్యాక్సులు కడుతున్నారు. 2013లో కొన్నాం, 12, 13.
మరి అప్పటి నుంచి మీరు ఇక్కడ కబ్జా మీద ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
దౌర్జన్యం అయ్యా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దౌర్జన్యం దౌర్జన్యం మీరే చూస్తారు కదా, మాకు కూడా తెలియదు.
దౌర్జన్యం వాళ్ళ మీద. ఇవాళ పొద్దున మేము ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కన్ఫ్రంటేషన్ చేసుకోవద్దు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చినాం. రిపోర్ట్ ఇచ్చి సిఐ గారికి, ఏసీపీ గారికి, మళ్ళీ డీసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది.
బయటికి పక్కకు పెట్టరా వాళ్ళకి.
ఫోన్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే ఏవో పనులు ఉన్నాయని చెప్తున్నారు.
For more videos like this, subscribe Big TV channel.